దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు నలభై సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకు ఏమీ తక్కువ కాదు. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దేవుడు తను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు ప్రజల నిమిత్తము ఈ వాగ్దానాన్ని చేస్తూ ఉన్నాడు. దేవుడు వారిని ఉద్దేశించి ఈ వాగ్దానాన్ని చేసి మోషే ద్వారా వారికి రాయించి వారిని ఆదరిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు, ప్రోత్సహిస్తున్నాడు, బలపరుస్తున్నాడు. మరి నీవు కూడా యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న నీవు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు యేసు ప్రభు వారు కూడా నీకు వాగ్దానం చేస్తున్నాడు. నీ చేతుల పన పనులన్నిటిలో నుండి నేను నిన్ను ఆశీర్వదిస్తాను, అలాగే నేను నీకు తోడై ఉన్నాను, నీకేమీ తక్కువ కాదని యేసు ప్రభు వారు కూడా నీతో వాగ్దానం చేస్తున్నాడు. మరి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు నీకు ఇబ్బందులున్నా, సమస్యలున్నా, వ్యాధులున్నా, ఆర్థిక ఇబ్బందులు ఏమై ఉన్నా వాటన్నిటి నుంచి విడిపించబడతావు. వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. దేవుడు వారికి ఇచ్చిన వాగ్దానం, తన ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని వారికి చూపిస్తూ ఉన్నాడు. మరి మనం కూడా ఆయన ప్రజలమే కాబట్టి మనం కూడా వారిలాగా విశ్వసించి ప్రభును ఆనుకొని ఉన్నప్పుడు ఈ వాగ్దానం మన జీవితంలో కూడా వర్తిస్తూ ఉంది. నిజమే, వారు ఆరు లక్షల కలభరములు ఐగుప్తు నుంచి ప్రయాణమయ్యారు. పగలు మేఘస్తంభంలోను రాత్రి అగ్నిస్తంభంలో ఉండి పరిశుద్ధాత్ముడు వారిని నడిపిస్తూ ఉన్నాడు. వారి చెప్పులు పాతగిల్లలేవు, అంటే వాళ్ళ చెప్పులు పాతగిల్లలేవు. తర్వాత వారి కాళ్ళకు వాపు రాలేదు, వాళ్ళ వస్త్రాలు చినిగిపోలేవు.
అంతగా దేవుడు వారిని ఆశీర్వదిస్తూ వచ్చాడు, అంతగా దేవుడు వారిని దీవిస్తూ వచ్చాడు. మరి చూడండి, వారు కాలి నడికే నడిచారు, నలభై సంవత్సరాలు నడిచారు. మరి ఈనాడు మనం బస్సులో కూర్చున్నా, వాహనం మీద ఏ వాహనం మీద కూర్చున్నా ఈనాడు మనుషులు ఒక రెండు గంటలు మూడు గంటలు ప్రయాణం చేసేటప్పుడు వారి కాళ్ళు వాసిపోతున్నాయి, నడుము బలహీనత, తర్వాత నెక్కు దగ్గర బలహీనత, రకరకాల బలహీనులైపోతూ ఉన్నారు ఈనాడు. కారణం ఏంటంటే వారి జీవితంలో ప్రార్థన జీవితము లేకపోవడమే, భారం కలిగి ప్రార్థించకపోవడము, భారం కలిగి యేసుక్రీస్తు ప్రభువారి మీద ఆధారపడకపోవడం, వారు సొంత శక్తి చేత ఆధారపడుతూ ఉన్నారు. ఇప్పుడున్న క్రైస్తవ్యం చదువులు ఎక్కువైపోయినాయి, డబ్బులు ఎక్కువైపోయినాయి కాబట్టి నేను సంపాదించగలను, నేను ఏదైనా సాధించగలను అని చాలామంది అనుకుంటున్నారు. అంటే ఉద్యోగం చేసేవారైనా, వ్యాపారం చేసేవారైనా, పొలం పని చేసేవారైనా, వేరే వేరే ఏ విధాల పని చేసినా కూడా దేవుడు ఆశీర్వించకపోతే, దేవుడు నిన్ను ఆశీర్వించకపోతే నువ్వు ఎంత పని చేసినా కూడా అది చినిగిపోయిన సంచిలేసినట్టుగా ఉంటుంది, నీవు దాన్ని అనుభవించలేవు. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి. దేవుడు మొదటి వాగ్దానం చేస్తున్నాడు, నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడని యెహోవా నిన్ను ఆశీర్వదించెను అన్నాడు. అంటే నీ చేతులతో చేస్తున్న ఏ పనైనా కావచ్చు, ఆ పని ఆశీర్వదించే ఎవరంటే దేవుడు, ఫైనల్ చేసే దేవుడు. నువ్వు విత్తనం వేయచ్చు, విత్తనం వేయచ్చు, కానీ ఆ విత్తనం మీదకి గాలి పంపించడం, ఎండను పంపించడం, వర్షాన్ని పంపించడం, ఆ యొక్క పంటను వృద్ధి చేసేది దేవుడే అని మనం తెలుసుకోవాలి. పౌలు అంటాడు కొరింథీ సంఘం రాసి, నేను నాటితిని, అపోలో నీళ్లు పోసెను, వృద్ధి కలగజేసిన వాడు దేవుడే. అంటే నాటిన వ్యక్తిలో ఏమి లేదు, నీరు పోసిన వ్యక్తిలో ఏమి లేదు, అభివృద్ధి కలిగించిన దేవునిలోనే ఉందని పౌలు తెలుసుకున్నాడు. మరి నువ్వు తెలుసుకున్నావా? నీవు తెలుసుకుంటే ప్రతిదినము ఆయనతో సహవాసం చేస్తావు, ఆయన మీద ఆధారపడతావు, ఆయన వైపు చూడగలుగుతావు. ఎంత చదువున్నా, ఎంత జ్ఞానమున్నా, నీకు వయసున్నా, ఆస్తిపాస్తులు ఏమున్నా వాటన్నిటిని పక్కన పెట్టి ఆయన కృపను పొందుకుంటావు, ఆయన దయను పొందుకుంటావు, ఆయన కనికరాన్ని పొందుకుంటావు, ఆయన తోడును పొందుకుంటావు అని అప్పుడు నిన్ను ఆయన ఆశీర్వదిస్తూ ఉంటాడు. మొదటిది. రెండోది ఇక్కడ మాట్లాడుతున్నాడు, నీ దేవుడని యెహోవా నీకు తోడై ఉన్ తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు అన్నాడు. అంటే మొట్టమొదటిది చేతు పనులన్నిటినీ ఆశీర్వించే దేవుడు. రెండవది తోడై ఉండి నీకు ఏమీ తక్కువ కాకుండా చూసే దేవుడు ఆయననే యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి మొట్టమొదట నీవు దేవుని తోడు ఉన్నాడు అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. అప్పుడు నీ పని ఆశీర్వించబడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ నీవు దీవించబడతావు. నీ జీవితంలో ఏది కూడా కొదవ ఉండదు. దేవుడు అనేకమైన దీవెనలు, ఆశీర్వాదాలు నీకు అనుగ్రహిస్తాడు. మరి వాగ్దానం పొందుకున్న నీ జీవితంలో మరి దేవుడు నెరవేర్చాలని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేద్దాం. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మహిమపరుస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. మీ చేతుల పనులన్నిటినీ ఆశీర్వించదనని వాగ్దానం చేశావు. అలాగే మీరు తోడై ఉన్నారు కాబట్టి మీకు ఏమీ తక్కువ కాదని చెప్పావు. అందుకు మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలు. ఈ అందరి జీవితాలు నెరవేర్చండి, వీరందరి చేతిలో పనులు ఆశీర్వించండి. అయా ప్రభు, ఇంకా వినబోతున్న వారి చేతి పనులు కూడా ఆశీర్వించండి. వారికి తోడై ఉండండి, మాకు తోడై ఉండండి. మాకు వారికి ఏమీ తక్కువ కాకుండా మీ ఆశీర్వాదం సమృద్ధిగా అనుగ్రహించమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.